ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలలలో మూడు వందల నలభై మూడు, మూడు వందల నలభై నాలుగు గురించి చెప్పుకుందాం. ముందుగా మూడు వందల నలభై మూడు తపస్వి. వెంకయ్య స్వామి వారు జీవితాంతం నిరుపేదల కోసమే తమ తపశ్శక్తిని ధారపోశారు. వారు ఇరవై సంవత్సరాల వయసులోనే ఇల్లు వదిలి వెళ్ళిపోయి పెంచల కోనలో కొన్ని సంవత్సరాలు తపస్సు చేసుకున్నారని స్వామివారు వ్రాయించిన దివ్య ఆశీర్వాద పత్రాల ద్వారా తెలిసింది. కణ్వ మహర్షి దర్శనమిచ్చి తనను ఆశీర్వదించారని స్వామివారు కొంతమంది భక్తులకు చెప్పారు. బహుశా వారి ద్వారా స్వామి తపస్సిద్ధి పొంది ఉండవచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతంలో కణ్వ మహర్షి సంచరించినట్లుగా ఆధారాలున్నాయి. ఇప్పుడు కండలేరు అని పిలిచే రిజర్వాయర్ని పూర్వం ఆ మహర్షి పేరు మీద కణ్వనేరు అనేవారు. సుమారు పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో మళ్ళీ కోటితీర్థం ప్రాంతాల్లో పర్యటించారు స్వామి. ఆ చుట్టుప్రక్కల చలమానాయుడితో కలిసి తిరిగినప్పుడు చలమానాయుడు చేతి వ్రాతతో వ్రాసిన ప్రమాణ పత్రాలలో ఉన్న తేదీ మనకు ఈ విషయంలో సాక్ష్యంగా లభించింది. పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కోటితీర్థం, పెన్నబద్వేలు, పెన్నానది పరిసర గ్రామాలు మరియు రాజపద్మాపురంలో స్వామి సంచరించిన ఆధారాలు లభించాయి. భారతీయ సనాతన ఋషి సంప్రదాయంలో ఒక ప్రదేశంలో నివసిస్తూ లోక కళ్యాణం చేసిన మహనీయులనే మనం ఎక్కువగా చూస్తాం. కానీ వెంకయ్య స్వామివారి జీవితంలో పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు మూడు విధాలుగా సంచరించారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వెన్నుపూసలో లోపం ఏర్పడింది. అప్పటి వరకు ధోవతి, చొక్కా, తలపాగాతో వడివడిగా నడుస్తూ పైన చెప్పిన ప్రాంతాల్లో తిరిగారు స్వామి. తరువాత నాలుగు చక్రాల బండిలో తిరిగారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు నుండి డోలీలో తిరిగారు. స్వామివారు ఆరోగ్యంగా ఉన్నప్పుడు నడుస్తూ ఎలా ఆ గ్రామాలకు వెళ్ళారో అలాగే తర్వాత కూడా వెళ్ళారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది తర్వాత ఎక్కడికి వెళ్లకుండా గొలగమూడి గ్రామంలోనే ఉండిపోయారని కొంతమంది స్వామివారి సేవకుల ద్వారా తెలిసింది. దేహత్యాగం చేసేంతవరకు నిరంతరం ఆశ్రితులను అనుగ్రహిస్తూనే ఉన్నారు స్వామి. స్వామివారిని, అయ్యా, మా అందరి అనారోగ్యం తీసేసే మీకు ఈ అనారోగ్యం ఏందయ్యా, మీరు కూడా బాగు చేసుకుని నడవకూడదా అని భక్తులు అడిగితే, అయ్యో, ఇది పోయిన జన్మ కర్మ, అనుభవిస్తే కదయ్యా పోయేది అని ఎంతటి వారైనా కర్మ అనుభవించవలసిందే అని సందేశమిచ్చారు స్వామి.
ఆయన మూడు దశలలోనూ ఎక్కువగా వెళ్ళిన ప్రాంతం పెంచలకోన. అక్కడ వారు తపస్సు చేశారు. అది వారికి గురుకులం, తపోభూమి, సద్గురు సాక్షాత్కారం జరిగిన పుణ్యభూమి. వెళ్ళినప్పుడు అక్కడ గుండం వేసుకుని ఉండేవారు. స్వామివారు వెళ్ళినప్పుడు పెంచల స్వామివారి గర్భాలయంలో తలుపు మూసేవారు కాదు. స్వామి ఎదురుగా కూర్చుని మన స్వామి ధ్యానం చేసేవారు. అప్పుడు అందరూ భజన చేసేవారు. అడవిలో నుండి కట్టెలు తెప్పించి గుండం వేసి అన్ని దిక్కులు చూస్తూ ఏవేవో మాట్లాడేవారు. అక్కడ వారికి దృక్సిద్ధి లభించిందని కొందరు అభిప్రాయం. అంటే వారికి ఆ సిద్ధి ద్వారా నాలుగు దిక్కులు స్వాధీనంలో ఉంటాయి. ఈ బ్రహ్మాండంలో ఎక్కడ ఏం జరుగుతున్నా వారికి తెలుస్తుంది. ఆ నాలుగు దిక్కుల్లో ఉండే దేవతలు వారి ఆజ్ఞను పాటిస్తారు. ఈ వరప్రసాదం పెంచల కోనలో పొందారని, అందుకే తరచుగా వచ్చి దానికి సంబంధించిన దేవతలకు గుండం వేసి శాంతి చేస్తారని కొందరు సాధకుల అభిప్రాయం. రాత్రి సమయంలో ఎవరినీ గుండం దగ్గరకు రావద్దని చెప్పేవారు స్వామి. ఆ క్షేత్రం సంపూర్ణంగా అభివృద్ధి చెందడం స్వామివారి సంకల్పమే. ఎప్పుడూ పెంచల స్వామివారిని దర్శిస్తూ ఆ ప్రాంత మహత్యాన్ని తన తపస్సుతో వెలుగులోకి తీసుకొచ్చారు. జలయజ్ఞంతో ప్రారంభించి తరువాత వేలిముద్రలు, ప్రమాణపత్రాలు, దారాలు, విభూది ఇస్తూ ఎక్కడికి వెళ్ళినా గుండం వేసుకుని కూర్చునేవారు. ప్రతి క్షణం వృధా చేయకుండా నిరంతరం స్వామివారి దగ్గరకు వచ్చిన వారి కష్టాలు తీర్చడమే కర్తవ్యంగా పెట్టుకున్న కరుణామయుడు స్వామి. వారి తపోబలంతో వారు సంచరించిన గ్రామాలన్నీ సస్యశ్యామలమయ్యాయి. వారిని ఆశ్రయించిన వారి మనోవాంఛలు నెరవేరాయి. అలా నిస్వార్థంగా జీవితాన్ని గడిపిన ఆ నిరుపేదల నారాయణమూర్తికి నిత్య నీరాజనం సమర్పిద్దాం. ఆ గొలగమూడి క్షేత్రాన్ని దర్శిద్దాం. మనం కూడా తరిద్దాం. మూడు వందల నలభై నాలుగు భిక్షతో వచ్చిన పుణ్యం. వెంకయ్య స్వామి వారికి భిక్ష సమర్పించిన భక్తులు ఎంతో అదృష్టవంతులు. ప్రత్యేకంగా కొంతమందిని ఆశీర్వదించడానికి వారి ఇండ్లకు వెళ్ళి స్వయంగా భిక్ష స్వీకరించేవారు స్వామి. ఆ భాగ్యశాలులకు ఆనాడు ఆ విషయం తెలియదు. ఆ నారాయణుడే తమ ఇంటి ముందుకు వచ్చి కర్మ స్వీకరించారని వారు అలా కలలో కూడా ఊహించలేదు. ఏదో పిచ్చి వెంకయ్య అని వారికి ఉన్నది పెట్టారు. మూడు రోజుల నాడు పండింది పెట్టినా కూడా వాటిని ప్రేమతో స్వీకరించి వాటిలో ఉన్న రుచిని చూడకుండా భక్తిని మాత్రమే పరిశీలించి వారిని అనుగ్రహించారు స్వామి. వారంతా పుణ్యాత్ములు. వారి ఇళ్ల ఎదురుగా వచ్చి యాచకునిలా నిల్చొని రేకలో పెట్టించుకునేవారు స్వామి. లేదా రెండు చేతులు కలిపిన దోసిటిలో రాగి అంబలి పోస్తుంటే త్రాగి వెళ్ళేవారు. పెట్టగానే ముందు భూతబలి చేసి స్వల్పంగా మాత్రమే స్వీకరించి మహనీయునికి ఆతిథ్యం ఇచ్చిన వారికి కాశీలో శతకోటి బ్రాహ్మణులకు అన్న సమారాధన చేసినంత పుణ్యం కలుగుతుందని నారాయణోపనిషత్తు చెబుతుంది.
అభ్యాగతి స్వయం విష్ణువు అంటే ఎవరైతే ఆకలితో వచ్చి యాచించారో ఆ వ్యక్తికి ఆకలి తీర్చినట్లయితే సాక్షాత్తు నారాయణునికి సమర్పించినట్లే. ఇక్కడ నరుడై వచ్చిన ఈ నారాయణమూర్తికి భిక్ష సమర్పించిన వారి జన్మ నిజంగా ధన్యమే. వారి జిహ్వకు రుచి లేదు. అన్ని పదార్థాలు ఒకేసారి పెట్టించుకొని ముందు పక్షులకు జంతువులకు పెట్టి తరువాత తాను స్వీకరించేవారు. పిచ్చివాడిగా భావించి వారు లేదు పొమ్మన్నా కూడా ఉంది చూడమ్మా అని అడిగి మరీ పెట్టించుకునేవారు. కర్మను తీసివేయాలని వచ్చిన కారుణ్యమూర్తి యొక్క కరుణ ఆ రోజున తెలియలేదు. మా ఇంటికి రండి అని పిలిచిన వారి ఇంటికి వెళ్లకుండా తాను అనుగ్రహించాలనుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు స్వామి. సంతానం, ధనం, కీర్తి ప్రతిష్టల మీద ఆసక్తి లేకుండా సన్యసించిన సాధుసంతులకు భిక్షాటన చేసే అర్హత ఉంది. ఈతి బాధలు తొలగిస్తూ లోక కళ్యాణం చేస్తున్న మహాత్ములకు భిక్ష పెట్టవలసిన బాధ్యత గృహస్థులది, వారి ధర్మం కూడా. స్వామివారు గృహస్థుడు కారు, వానప్రస్థుడు కారు, అస్ఖలిత బ్రహ్మచారి. బాల్యం నుండి బ్రహ్మచర్యమే అవలంబించారు. ఈ సకల జీవకోటి వారి కుటుంబమే. వారు పరమాత్మ శ్రీమన్నారాయణమూర్తి స్వరూపులు. భిక్ష చేసి జీవించడానికి యోగ్యత కలిగిన యోగ పురుషులు. వారి భిక్ష సమర్పించిన వారికి కర్మలను స్వీకరించి శుభయోగములను ప్రసాదించారు స్వామి. చెర్నోపల్లి వాస్తవ్యులైన నూతేటి వెంగమనాయుడు ఆదెమ్మ దంపతులు స్వామివారి బంధువులైనప్పటికీ కూడా వారి యందు భక్తి విశ్వాసం కలిగి ఉండేవారు. స్వామివారు సాధన నుండి వచ్చిన తొలి రోజులవి. వెంగమనాయుడికి ముగ్గురు భార్యలు. మొదటి భార్యకు పిల్లలు లేరు. అనారోగ్య కారణంగా ఆమె మరణించింది. తర్వాత చెర్లోపల్లిలోనే ఇంకొక ఆమెను వివాహం చేసుకున్నారు. ఆమె ఒక అమ్మాయి పుట్టిన తర్వాత చనిపోయింది. తర్వాత రాజపద్మాపురంలో ఆదెమ్మ అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒక అబ్బాయి పుట్టాడు. ఆ పిల్లవాడికి ఓబయ్య అని పేరు పెట్టుకున్నారు. ఆ ఇంట్లో అలా అవుతుందని ఊరి బయట ఇల్లు కట్టుకున్నారు వారు. ఒకరోజు స్వామివారు వీళ్ళ కొత్త ఇంటి దగ్గరకు వచ్చి, పిన్నమ్మ చద్దన్నం పెట్టు అన్నారు. ఆమె ఇంట్లో ఉన్న సంకటిలో మజ్జిగ కలుపుకొని తీసుకొని వచ్చింది. అప్పుడు నువ్వు కాదు చిన్నాయనను పోయమను అన్నారు స్వామి. అప్పుడు వెంగమనాయుడు వచ్చి స్వామివారి దోసిట్లో పోశాడు. అది కొంత జీవరాశికి వదిలి కొంత తాగారు స్వామి. అప్పుడు బావి దగ్గరకు వెళ్ళి చేతులు కడుక్కొని వెళ్ళబోతుంటే వాళ్ళ మూడు సంవత్సరాల పిల్లవాడు ఓబయ్యను తీసుకుని వచ్చి, వీడి చేయి చూసి చెప్పు వెంకయ్య అని అడిగింది ఆమె. స్వామి ఆ పిల్లవాడిని చూసి అని ఉచ్చరించారు. పిన్నమ్మ, వారం తర్వాత మళ్ళీ వస్తా, అప్పుడు చెప్తాను అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ పిల్లాడు వారంలోపుగా చనిపోయాడు. అప్పుడు వెంకయ్యకు అన్నీ తెలుసు, మనం పిచ్చోడు అనుకున్నాం, ఆ రోజు అందుకే చెప్పకుండా వెళ్ళాడు అనుకున్నారు. కానీ వారికి ఆ తర్వాత గొప్ప మేలు జరిగింది. కొద్ది రోజులలో ఆమె మళ్ళీ గర్భవతి అయింది. తొలి కాన్పుల్లో అమ్మాయి పుట్టింది. తర్వాత ఇద్దరు మగపిల్లలు కలిగారు. ఇక ఆ ఇంట్లో సంతాన నష్టం జరగలేదు. అందరూ సుఖ సంతోషాలతో జీవించారు. స్వామివారు వాళ్ళింట్లో భిక్ష తీసుకుని అనుగ్రహం ఇచ్చారని అప్పటి నుంచి భక్తితో స్వామివారిని ఆరాధిస్తున్నారు.
మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.